ఎం కుర్లపల్లి గ్రామ ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు వేరు ప్రజలు మన పార్లమెంట్ అధ్యక్షు అయిన అంబికా లక్ష్మణ్ గారికి ఈ రోజు మీరు ఏ ధైర్యంతో ఉన్నారంటే మా ప్రభుత్వం రాబోతుందనే ధైర్యంతో ఉన్నారు ఖచ్చితంగా అదే ధైర్యం మనము మే పదమూడవ తారీఖు మనం చూపించాల్సిన అవసరం ఎలా ఉంది ఆ రోజు మనకి చాలా కీలకమైన రోజు మనందరం కూడా ఆ రోజుకే ముందు రోజు కానీ ఆ మూడు రోజు కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్న మన వాళ్ళు ఓటర్ సంఘ కూడా పిలిపించుకోవాల్సిన అవసరం వెంటనే ఉంది వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని మనం గ్రామ గ్రామానికి కూడా వెళ్ళి మీ గ్రామంలో ముందున్న గ్రామం ఈ గ్రామం అందరి చోటుకు వెళ్లి మనం ఈ పోస్టులో అత్యధిక మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నా ఎందుకంటే ఇది చాలా కీలకమైన ఎన్నిక ఈ ఎన్నికకి ముందు విశ్వాసం చేసిన జగన్ రెడ్డికి మనం కొనుగట్టాలని చెప్పించిన చెప్పాల్సిన అవసరం ఈ ఎన్నికతో మనం నెరవేర్చుకోవాలి కాబట్టి నిజంగా ఎం కుర్లపల్లి గ్రామస్తులందరికీ నేను ఒకటే కోరుకుంటున్నా ఆ రోజు ఏ పనులున్నా ఏమున్నా కూడా గ్రామంలో ఒక్కరు ఉండేటట్టు చూసుకోవాలి మన ప్రతి ఒక్కరు కూడా ఓటేయడానికి సైకిల్ రూట్స్ ఓట్ వేయడానికి ఉండాలి మనకు రెండు ఓట్లు ఉన్నాయి ఒక అసెంబ్లీ అభ్యర్థి అయిన నేను మరియు పార్లమెంట్ అభ్యర్థి అయిన లక్ష్మణ్ గారికి ఇద్దరికి రెండు ఓట్లు ఉంటాయి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుకు వేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా అలాగే మన నియోజకవర్గంలో చాలా అభివృద్ది కుంటుపడింది ఈ ఈ మధ్య కాలంలో వచ్చాడు మన ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగయ్య గారు ఆయన ఎంపీగా ఉన్నారు ఏ రోజు కూడా ఈ కళ్యాణదుర్గం ప్రాంతానికి కూడా సూర్యని ఈ వ్యక్తి ఈ రోజు ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి నేను మంచివాడుగా ఉంటానని చెప్పుకుంటున్నాడు మంచివాడే ఉండొచ్చు కానీ ఈ మంచితనం పనులు చేసి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది పార్లమెంట్ అభ్యర్థుగా ఆయన చేయాల్సిన ఆయనకున్న నిధులన్నీ కూడా ఏ రోజు కూడా ఖర్చు చేయని ఈ వ్యక్తి ఈ రోజు ఒక నెల రెండు నెలల్లో వచ్చి ఒక కోటి రూపాయలు ఇస్తాయి ఐదు కోట్లు చెప్పి చెప్పాడు అది విరుద్ధం అది ఇవ్వడానికి కూడా అవకాశం లేదు ప్రజలు కూడా మొబైల్లో పెట్టాడు అలా లెటర్లు ఇచ్చిందని కూడా ఇప్పుడున్న కలెక్టర్ గారు ఎప్పుడు ఎన్నికల కమిషన్ గారు కూడా ఇవి అప్రూవ్ చేయకోకుండా మూలన పడ్డాయి కాబట్టి ప్రజలారా మీరు ఖచ్చితంగా ఆలోచన చేయండి మన ప్రభుత్వం రాబోతుంది మన యూత్కి ఉపాధి కావాలి మనకి భైరో దీపక నీళ్లు వస్తే ఎప్పుడైతే మన కమ్మదూరు జలకి నీళ్లు వస్తాయో మీ అందరికీ కూడా మనకి భూగర్భ జలాలు అన్ని చోట్ల ఇంప్రూవ్ అవుతాయి చాలా చోట్ల రోడ్లు కూడా చాలా అసహనంగా ఉన్నాయి ఆ రోడ్లు కూడా మనం సరి చేసుకోవాల్సిన అవసరం వెంటేగా ఉంది రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఉన్న రోడ్లన్నీ కూడా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం వెంటేనే ఉంది కాబట్టి మీరందరూ ఒకటే ఆలోచన చేయండి మనం వేయాల్సిన రోడ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పైకలు కొట్టుకుపోయాలి అలాగే ఎస్సీలకి వాళ్ళ గిల్లు నిర్మించడానికి కూడా ప్రయత్నం చేస్తాను ఎందుకంటే వాళ్ళకి ఇల్లు అనేది చాలా అత్యవసరం వాళ్ళ చిన్న చిన్న ఇంట్లో పదహైదు మంది ఇరవై మంది కూడా కాపురాలు చేస్తున్నారు దయచేసి నన్ను నమ్మండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన భూమి తీసుకొని వాళ్ళందరికీ ఇల్లు పట్టాలిచ్చి దాంట్లో సదుపాయాలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో వాళ్ళ గృహాల్లో ఏర్పాటు చేస్తానని మీకు తెలియజేస్తున్నా మోడీ గారు కాబోయే ప్రధానమంత్రి అని ఆల్రెడీ అందరికీ నిర్ణయం అయిపోయింది మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా కాబోతున్నారని ప్రజలందరూ కూడా తెలిసిపోయింది కాబట్టి ప్రజలారా మీరు ఒక్కరు కూడా విసు కాకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అమరావతిని నిర్మించుకోవడానికి మన అనంతపురం జిల్లా బాగుండాలంటే మన కళ ప్రాంతం బాగుండాలంటే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేశారని ఆశిస్తూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై చంద్రబాబు జై చంద్రబాబు జై తెలుగుదేశం తెలుగు సైకిల్ గుర్తుకే సైకిల్ గుర్తుకే సైకిల్ గుర్తుకే సైకిల్ గుర్తుకే సైకిల్ గుర్తుకే గ్రామ సోదర సౌదంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా పేరుతో నమస్కారం తెలియజేస్తుంటూ రాష్టం చూడని రాంబాబు ఎన్నికల్లో కళ్యాణ్ దుర్గం శాసనసభ అభ్యర్థిగా చోడీ చేస్తున్నటువంటి సోదరులు ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి ఈ కార్యక్రమం ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులకు బీజేపీ నాయకులు జనసేన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు ఇంకా కేవలం ముప్పై ఏడు రోజుల సమయం మాత్రమే ఉంది ఈ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి అనార్థిక పాలనకి చర్మ గీతం పాడడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారా సిద్ధమా ఎందుకు సిద్ధమయ్యా మన ఇప్పుడు ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతి వనరులందరూ కూడా దోచుకున్నారు ప్రత్యేకించి మీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కుషమ్మ గారి ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలు పంపించారు అందరూ కూడా ఎందుకు వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి ఆమె ఇక్కడంతా ఇచ్చినంతా అయిపోయింది మా పెరుగు జరుగుతుంది పక్కన దొరుకుతుంది ఈ రోజు ప్రజా సంక్షేమం కోసం పాటుపడతామని చెప్పేసి కళ్ళపల్లి మాటలు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ మోసపుచ్చి నూట యాభై వేల సీట్లు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా భేదిస్తూ ఎస్టీఆర్ హింసిస్తూ ఈ రాష్ట్ర పరిపాలనకు ఒక నియంత్రణగా తయారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పంపించేదాని కోసం ఒక అవకాశం అందరికీ లభించింది ఎందుకంటే ఒక ఛాన్స్ అని కాబట్టి ఆ ఒక్క ఛాన్స్ పూర్తి అయిపోతా ఉంది తిరిగి రాష్ట్రాన్ని గాలిలో పెట్టాలి ఈ రాష్ట్రాన్ని అభివృద్ది సంక్షేమ దిశగా తీసుకెళ్లాలి మన రాష్ట భవిష్యత్తుని మనం కూడా కాపాడుకోవాలంటే తప్పకుండా మళ్లీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాద చేస్తేనే మన రాష్ట్రం బాగుపడుతున్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించడం జరుగుతూ ఉంది ఇదో చూసారు మీరు అందరూ కూడా రాష్ట్రంలో పేసీలకి రావాల్సినటువంటి దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఇతర పథకాలకు మళ్లించి వాళ్ళందరికీ మనీ చేయించడం జరిగింది అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సబ్దా రావాల్సినటువంటి వేల కోట్ల రూపాయల్ని కూడా ఇతర పథకాలు మళ్లించి వారికి కూడా ద్రోహం చేయడం జరుగుతూ ఉంది మైనార్టీ భావించిన సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా ఈ రోజు ఒక్కటే చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఇంకా సాధనం పేరం కోసం మనందరూ సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మనందరికీ కూడా నారా చంద్రబాబు గారు ఎంతో ప్రేమతో ప్రత్యేకించి మహిళల పట్ల ఆయనకున్న గౌరవాన్ని చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ప్రత్యేకంగా మీ అభిమానంతో మీ అందరినీ గతంలో లక్ష్యాధికారుగా మార్చేయడం కోసం ట్వాకర గ్రూపులు రుణాలు ఇచ్చి మీ అందరికి కూడా ఒక ఆర్థికమైనటువంటి పరిపుష్టిని చేకూర్చి మీ అందరికీ కూడా ఒక మంచి స్థానాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని గతంలో మీరు ఎందుకో తెలియని పరిస్థితులలో రెండు వేల పంతొమ్మిదిలో మీరందరూ కూడా ఒక దూరదృష్టి లేకుండా పొరపాటున ఒక మనిషి నమ్మి మీరు కోసం ఈ రోజు అందరూ కూడా ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు పాలై పరాయి రాష్ట్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో కరెంటు ఛార్జ్ ఎన్నిసార్లు పెంచారమ్మా మనకి ఎనిమిది సార్లు పడి పెంచారు కరెంటు ఛార్జీలు ఈరోజు బస్ ఛార్జీలు పెరిగినాయి గ్యాస్ ధరలు పెరిగినాయి డీజిల్ ధరలు పెరిగినాయి అనేక రకాలటువంటి నిత్యావసర సరకు ధరలన్నీ కూడా పెంచుకుంటూ పోయి ఈ రోజు సామాన్య మానవులు మనం జీవించేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉండేది ఇవన్నీ కూడా దయచేసి మనం గుర్తు పెట్టుకోవాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఎపిల్ దాదాపు ముప్పై మంది ఎంపీల్ ని ఈ రాష్ట్రం నుంచి పంపిస్తే ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు హోదవం ప్రాజెక్టు గురించి మాట్లాడరు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు అడిగేటువంటి పరిస్థితి కూడా లేకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ఈ రోజు మన అనంతపురం ఎంపీగా ఉన్నటువంటి రంగాయ్య గారి నివేదిక మన కళ్యాణ గురించి పోటీ చేస్తున్నారు మీ అందరూ తెలుసు రంగాయ్య గారు ఎంపీగా వచ్చిన తర్వాత మనందరికీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అందించారు అని ఒకసారి గుర్తుంచుకోవాలి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో నిర్వహించడం జరిగింది ఆ విధంగా వీధులైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు వీధి వీధులైంట్లు పడైపోతే తిరిగి వీధులైలు అయితే పరిస్థితి కూడా ఈ రోజు డబ్బు లేని పరిస్థితి ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నాం కాబట్టి మనం అంతా గమనించాలి అభివృద్ధికి పట్టంపడే తెలుగుదేశం పార్టీకి మనం మోసం చేశామని చెప్పి ప్రజలు కూడా గ్రహించేటువంటి పరిస్థితి వస్తారు కాబట్టి మనమందరం కూడా దయచేసి ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఒక మంచి వ్యాపారవేత్త అవసరం అయితే దాని కొంత డబ్బుల్ని రచించి ఈరోజు మీకు రోడ్లు కావచ్చు కావడం కావచ్చు ఎవరు ఎప్పుడు సంక్షేమ కార్యక్రమం అయినా చేపట్టినటువంటి ఒక కర్తను ముందుకు రావడం అనేది భావిస్తున్నాను ಸೇವೆಗೆ ಪ್ರಜಲ ಪಟ್ಲ ಪ್ರತ್ಯೇ ಕಷ್ಟಪಡೇ ವಾರ ಪಟ್ಲ మక్కువతోటి ప్రేమతో ఎప్పుడు కూడా సర్వీస్ చేసేటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తిని మీరు ఎందుకుంటే మీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే కూడా మిన్నగా కళ్యాణాన్ని అభివృద్ధి చేసి మీ అందరి కూడా ఒక మంచి ఒక పరిపాలన అందించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తిగా మేమందరూ కూడా గుర్తించామని గుర్తుపెట్టుకుంటూ ఆయనకు తప్పకుండా మీ అందరి మద్దతు తెలిపి ఈ రోజు రాబోయేటువంటి ఎన్నికల్లో రెండు సైడ్ గుర్తు కూడా ఎమ్మెల్యేగా మోదీ చేసిన సునీ గారికి అదేవిధంగా ఎంపీగా పోటీ చేసినటువంటి అంబికా లక్ష్మీ అని చెప్పేసి నాకు మీ అందరూ కూడా మొట్టగడ్డతో ఏక ఏకాభిప్రాయంతో రెండు బాట కూడా సైకిల్ గుర్తికి వేసి అత్యధిక మీద గెలిచి తద్వారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ యువకులు చాలా మంది గారు కూడా యువకులు దయచేసి గమనించండి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి ఉద్యోగాలు రాక వద్ద కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళేటువంటి పది సంవత్సరాలు కాబట్టి ఇందరికీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా ఈ రోజు మనకి లోకేష్ గారు మాటిచ్చారు కాబట్టి అందరికీ ఉద్యోగం లభిస్తాయి ప్రత్యేకించి పారిశ్రామిక వాళ్ళని అభివృద్ధి చేస్తారు అదేవిధంగా ఎంపీగా అయిన తర్వాత నేను కూడా ఒక ఎంపీ సేవా కేంద్రం ఏర్పాటు చేసి ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి సెంటర్ ఏర్పాటు చేసి మీద స్కిల్స్ బయట వాళ్ళందరికీ కల్పించే తెలియజేసుకోవచ్చు ఎందుకంటే ఇప్పటికే అంబికా ఫౌండేషన్ ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది బ్యాంకు ఉద్యోగాలు అదేవిధంగా వైద్య సిగ్లు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఉచిత విద్య వైద్యం అదేవిధంగా ఆపరేషన్ కూడా బెంగళూరు ఐంఎస్ ఆసుపత్రి ద్వారా చెప్పారు కాబట్టి ఆ అన్ని కార్యక్రమాలు కూడా మీ మధ్య కూడా తీసుకొచ్చి ఈ ప్రాంత వాసులు కూడా మేమందరం సేవ చేసే అవకాశం మీరు కల్పించాల్సింది మీరు కోరుకుంటూ దానికి అవకాశం ఇచ్చినటువంటి పున్నపల్లి గ్రామ సోదర సోదరు పేరు కన్నా హృదయపూర్వం నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్